మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. ఈ అధ్యాయంలో 14, 15 వచనాలు నేను చదువుతున్నాను. శీఘ్రముగా నీ యొద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను. అయినను నేను ఆలస్యం చేసిన యెడల దేవుని మందిరములో, అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలనని ఈ సంగతులు నీకు రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమై ఉన్నది. దేవుని మందిరంలో లేదా దేవుని యొక్క సంఘములో, అది కూడా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించాలో వారిని హెచ్చరిక చేయాలని తిమోతిని పౌలు పురిగొల్పుతూ ఉన్నాడు. ఈ దినాల్లో ఆ దినాల్లో ప్రతి సమయంలో కూడా ఈ మాట చాలా అవసరమైంది, చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే రకరకాల మనుష్యులు, వారు పెరిగినటువంటి వాతావరణం లేదా వారి యొక్క అలవాటు ఆచారాలు, వారి యొక్క చదువు సంస్కారం, ఇక కులము గోత్రం, అంటే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అందరూ సంఘంలోకి వస్తారు కనుక. అయితే యేసు రక్తం ద్వారా కడగబడిన తర్వాత క్రీస్తు శరీరం అనే సంఘములో అంగములుగా మార్చబడి వాక్యానుసారంగా ఎదుగుతున్నప్పుడు ఈ ప్రాచీనమైన అలవాటు, ఆచారం, సాంప్రదాయం, ఈ విషయాలన్నీ కూడా ఇక తిరిగి సంఘంలో కనపడకూడదు. సంఘం అంటేనే లోకము నుండి ప్రత్యేకించబడింది అని అర్థం. కానీ ఈ దినాల్లో అయినా అపోస్తుల దినాల్లోనైనా ప్రత్యేకించబడిన సంఘములోనికి తిరిగి లోకం ప్రవేశించినట్టుగా ఆ బాధతోనే సంఘాలకు పత్రికలు రాస్తూ అపోస్తులు వారిని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనం గమనిస్తాం. లోకము నుండి, చీకటి నుండి, పాపము నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించబడి ఆయన జనులుగా ఒక ప్రత్యేకతను ఆయన సంఘానికి ఇచ్చాడు. కానీ కాలక్రమేణా తిరిగి సంఘం లోకంలో కలిసిపోయింది లేదా లోకము సంఘములో కలుస్తున్నది అనేది వాస్తవం. అందుకే ఇక్కడ చాలా హెచ్చరికతో కూడిన మాటలు పౌలు తిమోతికి రాస్తున్నాడు. చూడండి, పాత నిబంధన కాలంలో ప్రధాన యాజకుడుగా ఏలీ ఉన్న రోజుల్లో బాలుడైన సమూయేలు చిన్నవాడే ఏఫోదు ధరించి దేవుని మందిరంలో ఎదుగుతున్న దినాల్లో ఏలీ కుమారులు హోఫ్ని ఫీనెహాసులు యాజకులుగా మనకు కనబడతారు. దేవుని మందిరంలో జనులు ఎలాగూ ప్రవర్తించాలో అది తెలిసి ఉండాలి. యాజకులుగా ప్రజలకు బోధించాల్సినటువంటి ఈ హోఫ్ని ఫీనెహాసులు సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో ఇలా రాయబడింది, ఏలి కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. ఎంత ఆశ్చర్యకరమైన విషయం ఇది. దేవుని మందిరంలో యాజకత్వం చేస్తూ దేవుని ఎరగని వారు. దేవుని ఎరగని వారంటే యెహోవా తెలియదని కాదు దాని అర్థం. ఎరగకపోవటం అంటే ఆ దేవునికి తగినట్టుగా జీవించకపోవటం, ఆయనను అనుసరించకపోవటం, ఆయన విధి విధానాలను, నియమ నిబంధనలను, ఆయన చట్టాన్ని, ధర్మశాస్త్రాన్ని అనుసరించకపోవటం, పాపములో బ్రతుకుతూ అటు ఆహారం పట్ల, మద్యం పట్ల, ధనం పట్ల వారి ప్రవర్తనను సరిచేసుకోకుండా నెరవేర్చుకుంటూ అన్ని రకాలలో వాళ్ళు తొలగిపోయారు, దుర్మార్గులయ్యారు, శాపగ్రస్తులయ్యారని రాశారు. ఇక్కడ ఏలి కూడా వారిని సరిదిద్దలేకపోయాడని, అంతగా బాధ్యత తీసుకోలేదని ఏలిని కూడా గద్దించడం మనం చూస్తాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మందిరంలో నీకు అక్రమము అతిక్రమము కనబడుతున్నప్పుడు వాడిని సొంత ఇంటివాడైనా, బంధువైనా, లేదా నీ రక్త సంబంధైనా పెద్దలుగా దాన్ని గద్దించకపోతే, సరిచేసే ప్రయత్నం చేయకపోతే మనకెందుకు అనుకుంటున్నారా? ఏలిని దేవుడు ఎందుకు గద్దించాడు? హోఫ్నీ ఫినెహాసులను మొత్తేశాడు, అది వేరే విషయం, వాళ్ళు మరణమైపోయారు. ఏలిని కూడా గద్దించాడు కదా. కనుక సంఘములో చాలా జాగ్రత్త. ఈ 3వ అధ్యాయంలో తిమోతి మొదటి పత్రికలో పౌలు మాట్లాడుతూ కొన్ని విషయాలను కూడా అక్కడ విశదీకరిస్తున్నాడు. సంఘములో ఎలాగుండాలి జీవంగల దేవుని మందిరంలో అంటూ ప్రారంభ వచనంలో ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన యెడల అటివాడు దొడ్డ పనిని ఆపేక్షించుచున్నాడన్న మాట నమ్మదగినది. మొదటి మాట బిషప్ అంటున్నాడు, అధ్యక్షుడు. ఒక సంస్థకు కానీ లేదా ఒక సహవాసానికి కానీ, మరి ముఖ్యంగా సంఘమునకు కానీ అధ్యక్షుడిగా ఉండి నడిపించేవాడు ఎలాగుండాలట? నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును, స్వస్థతా బుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపదగిన వాడునై ఉండి మద్యపానీయు కొట్టువాడు కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేని వాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లల్ని స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలెను. ఏమి కలిగి ఉండకూడదో, ఏ క్వాలిటీస్ని కలిగి ఉండాలో పౌలు రాస్తున్నాడు. Qualities of bishop. కింది వచనాలు రాస్తాడు క్వాలిటీస్ ఆఫ్ డీకన్స్. ఇక్కడ చెప్పబడిన లిస్ట్ అంతట్లో అన్ని విషయాలు కొందరు జాగ్రత్త పడుతున్నా, కాపాడుకోగలుగుతున్నా, ప్రాముఖ్యంగా ప్రతివాడు ఒక విషయంలో తప్పిపోతున్నాడు. ఇదే అంశాన్ని తిమోతి పత్రికలో 6వ అధ్యాయంలో 9వ వచనంలో పౌలు అంటున్నాడు, ధనవంతులగుటకు అపేక్షించేవారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తులను హానికరములైన అనేక దురాశల్లోను పడుదురు. అటివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును.
ఈ అధ్యక్ష పదవిలో ఉన్నవాడు నిందారహితుడుగా, మితానుభావుడుగా, స్వస్థత బుద్ధి గలవాడుగా, మర్యాదస్తుడుగా, ఆతిథ్యం చేసేవాడుగా, ఇవన్నీ కష్టపడి ప్రాక్టీస్ చేస్తారు ఒక సాక్ష్యం కలిగి ఉండి దానికి. కానీ ఎక్కడ పడిపోతున్నారు ప్రతి వారు అంటే డబ్బు విషయంలో. ఎందుకు డబ్బు విషయంలో పడిపోతున్నారు? ధనాపేక్ష ఎందుకు కలుగుతుంది? లోకంలో కాదు, సంఘములో ఉన్న అధ్యక్షులు కూడా ధనాపేక్ష ఎందుకు కలుగుతుంది అంటే, అయ్యో పాపం వారు అధ్యక్షులు అయ్యేందుకు ధనాన్ని వెచ్చించారు కనుక, ఆ అధ్యక్ష పదవి కోసం వారు ఎంతో విలువైన సొమ్మును ఖర్చు పెట్టారు కనుక ఆ సొమ్మును తిరిగి సంపాదించుకోవడానికి సంఘములో వారు ఇటువంటి మనసును కలిగి ఉన్నారు. ఇక్కడ నేనేమంటున్నానంటే, లోకములో ఓటుకు నోటు అనే మాట మనకు వినబడుతుంది. ఇదే మాట సంఘములో కూడా జొరబడింది. సంఘములో కూడా ఈ ఓటుకు నోటు అనే మాట వినబడడం ఎంత బాధించబడినటువంటి అంటే బాధపడాల్సినటువంటి అంశం ఇది, ఎంత సిగ్గుపడాల్సినటువంటి అంశం ఇది. ప్రామాణికము మనకు భౌతికమైన విషయాలు కాదు. ఒక వ్యక్తి సంఘములు ఎలా ప్రవర్తించాలో లేఖనమే మనకు ప్రామాణికం. ఇక సంఘంలో రెండవ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆ పౌలు మాట్లాడుతున్నాడు 8వ వచనంలో, అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి ద్విమనస్కులను మిగులు మద్యపానాసక్తులను దుర్లాభం అపేక్షించే వారై ఉండక విశ్వాస మర్మమును పవిత్రమైన మనసాక్షితో గైకొను వారై ఉండవలెను. మరియు వారు మొదట పరీక్షింపబడవలెను, తర్వాత వారు అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చు. మీరు గమనించండి, అపోస్తుల దినాల్లో అనుదిన సేవలో ఆహారం వడ్డిస్తున్నప్పుడు హెబ్రీ స్త్రీలను చిన్నచూపు చూస్తున్నారని ఒక కంప్లైంట్ రైజ్ అయినప్పుడు వారందరూ అపోస్తుల దగ్గరికి వచ్చి ఆ కంప్లైంట్ని పెడతారు. అంటే అర్థం ఏంటంటే, ఈ ఆహారం పంచిపెట్టే విషయంలో కూడా మీరు ఇన్వాల్వ్ కండి అని. అప్పుడు అపోస్తులు ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు. మీరు చెబుతున్న మాట మాకు యుక్తంగా లేదు, మేము పిలువబడింది టేబుల్స్ దగ్గర సర్వ్ చేసేదానికి కాదు, మీలో భక్తి కలిగి మంచి పేరు కలిగి ఆత్మాపూర్ణులైన కొంతమందిని ఎంచుకోండి, మేము వారి మీద చేపెట్టి ప్రార్థన చేస్తామంటున్నారు. దేవుని సంఘములో ఆహారం పంచిపెట్టే దానికి కూడా పరిశుద్ధాత్మతో నింపబడి ఉండుట మంచిదని అపోస్తులు తలంచారే. మేమైతే వాక్యమందు ప్రార్థన ఎడతెగక ఉంటామని అపోస్తులు చెప్పారే. నా ప్రియ సహోదరి సహోదరులరా, సంఘము ఎంత సులువైపోయింది ఈ రోజుల్లో. ఎందుకు మనుషులకు భయం లేకుండా పోతుంది? సేవకులు ఏం నేర్పిస్తున్నారు? ఎందుకు తమ పందాను మార్చుకోలేకపోతున్నారు? ఆయా సమయాల్లో మనుషులు పొరపాటు చేస్తారు, తప్పిదం చేస్తారు. కానీ అతిక్రమములు ఒప్పుకున్నవాడు వర్ధిల్లుతాడు, తిరిగి లేచిన వాడు నీతిమంతుడిగా నిలబడతాడు. తెలిసి కూడా ఆ పాపములు కొనసాగటం సేవకులకు, విశ్వాసులకు, పెద్దలకి ఇది చాలా కఠినమైనటువంటి విషయం. ఇది కఠినమైన తీర్పుకు, శిక్షకు లోనవుతారని హెచ్చరిక చేస్తున్నాను నేను.
పరిచారకులుగా ఉండేవారిని, డీకన్స్గా ఉండేవారిని ఆ సంఘంలో ఉన్న పెద్దలు, సేవకులు మొదట పరీక్షించి ఆ పరీక్షలో వాళ్ళు అంటే వీరైతే ఉండగలుగుతారన్న ఒక నిశ్చయత కలిగినప్పుడు మాత్రమే వారిని ఉంచాలి. ఇప్పుడు కులాన్నో, మతాన్ని బట్టో, చదువును బట్టో, వయసును బట్టో, సీనియారిటీని బట్టో, బెదిరింపును బట్టో సంఘాల్లో పదవులు ఆశిస్తున్నారు, పదవుల్లో నిలబడుతున్నారు. అన్ని సంఘాల్లో కాకపోయినా ఈ మెయిన్ లైన్ చర్చెస్లో జరుగుతున్నటువంటి తంతు సేవకులుగా చెప్పకపోతే ఇది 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 ఇతరులను బాధ పెట్టి సేవకులకు వచ్చే లాభం ఏం లేదు. కానీ ఏ విధంగా నష్టపోతున్నారో, ఎలాగా దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో కొద్దిగైనా గ్రహింపు లేక రాకపోతే, ఆ దైవ భయంతో ఆ ధోరణిని మార్చుకోకపోతే రాబోతున్నటువంటి శిక్షను ఎలా తప్పించుకుంటారు? పురుషులే కాదు, స్త్రీలు కూడా, అంటే డీకన్స్ భార్యలు కూడా, సంఘములో పరిచర్య చేసేవాళ్ళు, పెద్దలు, వారి కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్యలు అందరికీ సాక్ష్యం ఉండాలట. తన కుటుంబాన్ని, పిల్లల్ని సరిగా పోషించని వాడు, సంరక్షించని వాడు, సరిగా లీడ్ చేయని వాడు సంఘాన్ని ఎలాగ లీడ్ చేస్తాడు? ఆ స్త్రీలు కూడా ఎలాగ ఉండాలంట? అటువలే పరిచర్య చేయు స్త్రీలు కూడా మాన్యులై కొండెములు చెప్పని వారును, మితానుభవం గల వారును, అన్ని విషయంలో నమ్మకమైన వారునై ఉండాలి. పరిచారకులు ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారై ఉండవలెను. పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారిని మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమునందు బహుధైర్యం గలవారగుదురు. లోకంలో రాజకీయాల్లో ఉన్నట్టుగా ఏదో సర్పంచ్ గానో, లేకపోతే మున్సిపల్ చైర్మన్లుగానో, ఎమ్మెల్యేలుగానో రకరకాల పదవులు, అలాగే సంఘాన్ని ఊహించుకుంటున్నారా? అదే పదవి అనుకుంటున్నారా? కఠినమైనటువంటి తీర్పుకు మనం లోనవుతాం. బాగా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఆ పదవికి మనము అనుకూలం అవుతామా లేదా, ఈ ప్రామాణికంగా మనం ఉన్నామా లేదా? తప్పేముంది, పక్కకు ఉండండి, మంచి విశ్వాసులుగా కొనసాగండి, దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. కానీ దేవుడు ఇవ్వకపోయినా బలవంతంగా జొరబడి డబ్బును మనుషులను మేనేజ్ చేసి ఆ పదవులు సంపాదించుకున్న దేవుని దృష్టికి ఎంత అసహ్యమైంది, లేదా అది కఠినమైంది, ఆయన సహించడు. మందిరాన్ని పాడు చేస్తే, దేవుని మందిరాన్ని పాడు చేస్తే నేను వారిని పాడు చేస్తానని లేఖనంలో ఆయన చెప్పలేదా? చివరికి ఒక మాట చూపిస్తాను. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 1వ వచనంలో, మీరు దేవుని మందిరముకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారి తెలియకే దుర్మార్గపు పనులు చేయుదురు. దేవుని మందిరానికి పోయేప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త. ఇప్పుడు ఆయా స్థానాల్లో ఉన్నవారు ఈ వాక్యాన్ని విని ఆలోచించి తమ పందాను మార్చుకోవాలి, లేదా పదవులైనా వదులుకోవాలి. అది మీకు క్షేమము, ఆశీర్వాదకరం.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల దేవా, యేసుక్రీస్తు ప్రభువా, అపోస్తుల బోధ అది సంఘానికి పునాదిగా ఉండాలి. మీ ద్వారా హెచ్చరిక చేయబడుతున్నాం. ప్రతి సంఘములో కూడా అధ్యక్షులైన వారు, పరిచారకులైన వారు, వారి భార్యలు, పిల్లలు, కుటుంబాలు అయా మెట్టుకు సాక్ష్యం కలిగిన వారై ఉండి, ధనాపేక్ష లేని వారుగా ఉండి, వాక్యములు చెబుతున్నటువంటి ప్రమాణాలను పాటించే వారుగా ఉండి ఆ స్థానాల్లో ఉండేందుకు మీరు కృప దయచేయండి. అయ్యా, యథార్థంగా ప్రవర్తిస్తూ ఆ స్థానాలకు యోగ్యత లేని వారు పక్కగా తొలగి దైవోగ్రత సంపాదించుకోకుండా భయభక్తులు కలిగి నిన్ను అనుసరించడం క్షేమం, ఆశీర్వాదం. ఎవరైనా ఆ పదవుల్లో ఉంటూ అయోగ్యంగా జీవించే వారైతే వాక్యం విని వారి ధోరణిని, పందాన్ని మార్చుకునే కృప వారికి దయచేయమని, ఏదేమైనా పరపక్షమందున్నవాడు వేలెత్తి చూపించకుండా వాడు సిగ్గుపడినట్లుగా దేవుని మందిరంలో మా ప్రవర్తన సరిచేసుకుంటూ నిన్ను మహిమపరిచే కృపాభాగ్యం మాకు దయచేయమని యేసు ఉన్నత నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.